ఒకవేళ మీరు మీ లైఫ్లో సాటిస్ఫైడ్ కాకపోతే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ స్టోరీ మీ లైఫ్ని మార్చేస్తుంది. ఒక్క కాకి తన లైఫ్లో చాలా అసంతృప్తిగా ఉండేది. ఒకరోజు చెట్టు మీద కూర్చుని ఏడవడం స్టార్ట్ చేసింది. అప్పుడే చెట్టు కింద కూర్చుని ఉన్న ముని బుగ్గ మీద ఆ కాకి కన్నీరు పడింది. ఆ ముని కాకి వైపు చూసి ఇలా అడుగుతాడు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? కాకి ఇలా అంటుంది, ఓ ముని, నేను లైఫ్లో అస్సలు హ్యాపీగా లేను. నన్ను ఎవరూ ప్రేమించరు, మనుషులందరూ తిట్టి తరిమిస్తారు, తినడానికి ఏమీ ఇవ్వరు, నేనంటే ఎవరికీ ఇష్టం లేదు. ఇలాంటి లైఫ్ బతకడం కంటే చనిపోవడమే మంచిదనిపిస్తుంది. ఆ కాకి మాటలు మునికి చాలా బాధ అనిపిస్తాయి. అతను ఇలా అంటాడు, మనం ఎక్కడున్నామో ఎలా ఉన్నామో దానితోనే సంతోషంగా బతకాలి. కానీ కాకికి ఆ ముని మాటలు ఏం అర్థం కాలేదు, ఏడుస్తూనే ఉంటుంది. అప్పుడే ముని ఇలా అంటాడు, సరే ఏడవకు, నీకోసం నేనేం చేయాలో చెప్పు, నిన్ను ఆ మంత్రంతో నిన్ను అలా మార్చుతా. మీరు నాకు ఫేవర్ చేయాలనుకుంటే నన్ను ఒక హంసగా మార్చండి. సరే, నేను నిన్ను హంసగా మారుస్తా, కానీ ముందు వెళ్ళి ఒక హంస తన లైఫ్లో హ్యాపీగా ఉందా లేదా అని అడుగు, నేను నీకోసం ఇక్కడ వెయిట్ చేస్తా. కాకి చాలా సంతోషంగా ఎగురుతూ ఒక హంస దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతుంది, ఎంత అందంగా ఉన్నావు, పాలకంటే తెల్లగా ఉన్నావు, అందరూ నిన్ను ఇష్టపడతారు, ప్రపంచంలో అత్యంత సంతోషకరమైన పక్షివి నువ్వే అయ్యి ఉంటావు. ఈ ప్రపంచంలో చాలా మంచి కలర్స్ ఉన్నాయి, కానీ నాకు మాత్రం ఏ కలర్ లేదు. నాకు తెలిసి ప్రపంచంలో చిలుక హ్యాపీ బర్డ్ అయి ఉంటుంది, అది చాలా కలర్ఫుల్ ఉంటుంది. ఇప్పుడు కాకి చిలుక దగ్గరికి వెళ్తుంది. హే చిలక, నువ్వు చాలా కలర్ఫుల్ ఇంకా అందంగా ఉంటుంది. చిలక అంటుంది, ఎవరు చెప్పారు నేను హ్యాపీగా ఉన్నానని? మనుషులు పంజరంలో పెట్టి పడేస్తారు, నాకెప్పుడూ భయం భయంగా ఉంటుంది, నన్ను ఎవరైనా పంజరంలో బంధిస్తారేమో అని. తెలిసి నెమలి తన లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటుంది. ఇది విని కాకి మళ్ళీ ఎగిరి జూలో ఒక పంజరంలో ఉన్న పికాక్ దగ్గరికి వెళ్తుంది. కొన్ని వేల మంది చూడ్డానికి వస్తారు, అదే నన్ను చూడగానే షు షు అని తరిమేస్తారు. నాకు తెలిసి ఈ ప్రపంచంలో హ్యాపీగా బతికే పక్షివి నువ్వే అనుకుంటాను. నేను కూడా మొదట్లో నన్ను బ్యూటిఫుల్ అండ్ హ్యాపీయెస్ట్ అని అనుకున్నా, కానీ అందం వల్లే నేను ఈ జూలో చిక్కుకున్నా. మనుషులు నా రెక్కలను డెకరేషన్ వస్తువుల కోసం పీకుతుంటే చాలా నొప్పి వస్తుంది. నేను అస్సలు హ్యాపీగా లేను. నెమలి నుంచి మాటలు కాకికి చాలా షాకింగ్గా అనిపించాయి. తను ఇలా అడుగుతుంది, నువ్వు కూడా హ్యాపీగా లేకపోతే ఈ ప్రపంచంలో హ్యాపీగా ఉన్న పక్షి ఏది అని నెమలిని అంటుంది. ఈ జూలో చాలా రోజులుగా నేను నిన్ను చూస్తున్నా, కేవలం నిన్ను మాత్రమే ఎవరు పంజరంలో ఉంచరు, పట్టుకుని బంధించరు. నేను చాలా రోజులు ఆలోచిస్తున్నా, కాకినైతే ఎంతో స్వేచ్ఛగా నాకు నచ్చిన చోటికి తిరగగలను, నాకంటూ ఒక ఫ్రీడమ్ ఉండేది. మాట విని కాకి ముని దగ్గరికి వస్తుంది. మొట్టమొదటిసారి కాకి గుండం ఆ కాకికి సంతోషంగా ఉంటుంది. ఇలా అంటుంది, ఓ ముని, నాకు ఎవ్వరిలా మారాలని లేదు, ఎలా ఉన్నానో అలానే బాగుంది. అనవసరమైన కంపారిజన్స్ చేస్తూ చాలామంది బాధపడుతూ ఉన్నారు.
వేరే వాళ్ళని పోల్చుకుంటూ మనలో లోపాలను వెతుక్కుంటూ ఇదొక సైకిల్ ఆఫ్ అన్హ్యాపీనెస్కి దారితీస్తుంది. దగ్గర లేని దాని గురించి ఆలోచించడం కంటే ఉన్నదానితో హ్యాపీగా ఉండడం నేర్చుకోండి. అదని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే ఎప్పటికీ హ్యాపీగా ఉండలేరు. వ్యక్తి అయితే ఉన్నదానితో సాటిస్ఫై అవుతాడో అతనే ఈ లోకంలో మోస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్. ఎవరితోనూ మిమ్మల్ని కంపేర్ చేసుకోవద్దు. అలా చేస్తే ఈ లోకంలో మోస్ట్ సాడెస్ట్ పర్సన్ అవుతారు. కొండి సంతోషం అనేది మీతోనే మొదలవుతుంది. మరికొన్ని వీడియోల కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.